గంట సేపు ఉంటాడు. ఇటు చూడండి.
నాకెవరంటే నేను గౌరవం ఉంటున్నాను ఈ పార్టీలో.
సెకండ్ డివిజన్ ఆగండి ఆగండి, ఫస్ట్ డివిజన్ అయిపోతుంది.
అయితే వాస్తవం.
నెక్స్ట్ చిలకనగర్.
ఉప్పల్ నియోజకవర్గంలో cm relief fund చెక్స్ను పంపిణీ చేయడం జరిగింది. 1వ డివిజన్ నుంచి 8వ డివిజన్ వరకు ఈరోజు పంపిణీ చేసిన భాగంగా 16 చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. 16 చెక్కులకు గాను 7,44,000 రూపాయలని ఈరోజు మరి పేద ప్రజలకు అందించే దిశలో cm relief fund ఇవ్వడం జరిగింది. పేదల ప్రజల పక్షపాతిగా ఈరోజు మరి cm relief fund కింద ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా నేనున్న పెద్దన్నలాగా పెద్ద కొడుకులాగా అని చెప్పి కేసీఆర్ గారు cm relief fund ఇవ్వడం, వాళ్ళు ఉపాధి కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా కొద్దిమంది ఇబ్బంది పడ్డప్పటికి కూడా మరి ఎక్కువ ఖర్చులు అయినప్పటికీ కూడా నా వంతుగా నేను ఆదుకుంటాన ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆదుకునే దిశలో ఈరోజు cm relief fund ఇస్తూ ఉన్నాం. ఈ ఒక్కరోజే మరి 16 చెక్కులను ఇవ్వడం నిజంగా కూడా గర్వించదగ్గ విషయం. 7,44,000 రూపాయలని మరి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినాం. ఇట్లా ప్రతిరోజు ఏదో రకంగా సీఎం రిలీఫ్ ఫండ్లు మరి కళ్యాణ లక్ష్మి షాది వరకు ఇవన్నీ కూడా వేలాది కోట్లాది రూపాయల కొద్ది ఈరోజు పంచుతున్న సందర్భం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మేము ఎంతో ఖర్చు పెట్టుకున్నప్పటికీ కొంత ఉపాధిలాగా మాకు కొద్దిగా అంటే ఒక 100% 100 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఒక 30,000 40,000 రూపాయలని మాకు cm relief fund కింద ఇప్పిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. సీఎం గారికి మరి ప్రత్యేక ఆపదలో ఆదుకుంటుండు కాబట్టి మరి ఇంత కష్టకాలంలో కూడా కరోనా పీరియడ్లో కూడా మరి ఇబ్బంది పడుతున్న సందర్భంలో మాకు డబ్బులు అందిస్తున్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదే రకంగా వాళ్ళు ఏది మరి సంతోషంగా ఇచ్చిన డబ్బులు తీసుకొని పోతున్న సందర్భం కనబడుతూ ఉంది. మరి ఏ కార్యక్రమం తీసుకున్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి లబ్ధిదారుని కూడా ఎప్పుడు కూడా ఇంత కరోనా పీరియడ్ 2 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా మరి ఏ లబ్ధిని కూడా ప్రజలకు ఉపయోగపడే లబ్ధిని కూడా అన్నిటినీ అందిస్తూ మరి ముందు పోతున్న కేసీఆర్ గారు దేవుడు లాంటి వాడు, మాకందరూ కూడా ఒక ఆపద్ బాంధవుడు లాగా పనిచేస్తున్నారని చెప్పి అందరూ కొనియాడుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ రకంగానే ముందు పోతున్న సందర్భాన్ని చూస్తున్నాం. జై Telangana, జై కేసీఆర్.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.